నమస్కారం. నేను సృష్టి శేషగిరి, అస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి జూన్ మేషరాశి మాస ఫలాలు చెప్పబోతున్నాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేవారు సబ్స్క్రైబ్ చేసుకుని, ఇక విషయానికి వస్తే జూన్లో మేషరాశి వారికి అద్భుత కాలంగా చెప్పవచ్చు. ముఖ్యంగా వీరికి జూన్ ఐదో తారీఖున రెండో స్థానంలో జరిగే పంచమ పంచగ్రహ కూటమి వీరికి చాలా అదృష్టాన్ని తీసుకొస్తుంది. అన్ని విధాల చాలా అదృష్టవంతంగా ఉంటుంది ఈ మాసమంతా వీరికి. వీరికి ధనం పలు విధాల ధనలాభ సూచనలు ఉంటాయి. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో లాభం, అభివృద్ధి, అలాగే రావాల్సిన పాత బాకీలు వసూలు అవుతాయి. కుటుంబంలో శుభయోగం, శుభకరం, శుభవార్త శ్రవణం, అలాగే కుటుంబంలో ఒక శుభకార్య నిర్వ నిర్వహణ చేస్తారు. వివాహాది ప్రయత్నాలకి వీరికి అనుకూలంగా ఉంటుంది. గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు. వీరికి రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ మేషరాశిలో ఖచ్చితంగా విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ మాసం. సినీ రంగం వారికి కూడా విశేషకరమైన గుర్తింపు, ధనలాభం అన్నీ కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం వల్ల వీరు లాభపడతారు. విదేశీ అవకాశాలు వీరికి అత్యుత్తమంగా ఉంటాయి. విద్యార్థులకి వారు విదేశీ చదువుల కోసం ప్రయత్నించే విద్యార్థులకు కూడా చాలా అద్భుతమైన కాలం ఈ మేషరాశి వారికి ఉందని చెప్పవచ్చు. ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అని మీ యొక్క కల ఈ మాసం మీకు నెరవేరుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ మేషరాశిలో బంపర్ ఆఫర్గా చెప్పవచ్చు. ఇంకా రియల్ ఎస్టేటు, షేర్స్ ఈ రంగంలో ఉన్న వారికి అత్యుత్తమంగా ఉంటుంది ఈ మాసం. ఇన్సూరెన్స్ రంగం వారికి కూడా మంచి లాభకరంగా ఉంటుంది. అద్భుతమైన పాలసీలు మీకు విక్రయిస్తారు ఈ మాసం. అన్ని రంగాల వారికి కూడా ఈ మాసం అద్భుతంగా ఉండే కాలం ఈ మేషరాశి వారికి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ప్రాధాన్యత కూడా ఇవ్వాల్సి వస్తుంది. మీ వ్యక్తిగత జాతకాన్ని అది నన్ను ఫోన్ నెంబర్లో కానీ నేరుగా వచ్చి కానీ నన్ను సంప్రదించవచ్చు.